నెల్లూరు జిల్లా ముద్దుకూరు మండలం తాళపూడి పంచాయతీ పరిధిలోని వసరాల దిబ్బలో చికెన్ వ్యర్థాల వాహనాన్ని టిడిపి నాయకులు అడ్డుకున్నారు బెంగళూరు నుంచి తాళపూడికి చికెన్ వ్యర్థాలు తీసుకువచ్చిన లారీని స్థానిక గిరిజనులతో కలిసి తాళపూడి పిడతాపోలూరు పంచాయతీల టీడీపీ నాయకులు అడ్డుకున్నారు అనంతరం నాయకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు you <laughs> లేదు ఇంకొక దానికి దొరికిద్ది అన్న పెద్ద ఒకటే నువ్వు కూడా ఒక దానికి దగ్గర దొరుకుతుంది అన్న అంతే నేను పనిపడత గ్రామం మాది ఈ పక్కన ఈ ఎస్టీ కాలనీలో ఈ విధంగా వేస్ట్ నైట్ తీసుకుని వచ్చి దానిగోళంగా పాండ్లు వేసి పాండ్లు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నట్టు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మాములు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతాం దీని అధికారులు రెండు మూడు సార్లు వాళ్ళ దృష్టి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు ఏం తీసుకోలేదు ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి ఎమ్మెల్యే గారి చెప్పినట్టు ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్ళి దీని మీద కఠినమైన చర్యలు తీసుకుని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆరు వస్తులు కూడా చేసేయాలని పాండ్లు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాము తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా ఎస్టే కాలనీ ఎస్టే కాలనీ ఇక్కడ పాండ్లు వేస్ట్ తీసుకొస్తా ఉన్నారు తీసుకొస్తుంటే నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించాము నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించినా కూడా వాళ్ళు నాలుగు నెలలు ఆరు నెలలు టైం పెట్టలేదు ఆరు నెలలు అయినా ఇక్కడ ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ వంద పిల్లలు ఉన్నారు పెద్దోళ్ళు ఉన్నారు ఉదయం లేస్తే ఈ స్మెల్కి ఇక్కడ పాప ఎస్టీలో నిలవలేక నిలవలేక వాళ్ళు బయటికి వెళ్తున్నారు అదే అంటే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే చంద్రమోహన్ సోమురెడ్డి గారు మా ఎస్టీ గురించి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నా కానీ ఎస్టీల గురించి ఈ అధికారులు వీళ్ళు ఇక్కడ దీని గురించి పట్టించుకోవటం లేదు పరిచిపోవటం లేదు అందువల్ల ఇల్లు మా మా ఊరికొచ్చి ఇక్కడికి వచ్చి ఈ ట్యాంకి అన్నింటినీ ఆర్వెస్ చేసేసి ఎస్టీల కోసం ఎస్టీలకి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాల్సిందిగా అందరం కోరుతున్నాము దీన్ని కూడా మేము ఒకసారి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన కూడా చెప్తాము ఆయన కూడా చెప్తాము ఉన్నతాధికారులు కూడా దీని గురించి చెప్తాము కానీ అందరి గురించి ఇప్పుడు మేం చెప్పాల్సింది ఏంటంటే ఎస్టీల కోసం ఎస్టీల కోసం మెయిన్ ఎస్టీల కోసం ఇక్కడ ఉండాలంటే ఈ హార్వెస్ట్ కంపల్సరీ చేయాలి మా చంద మా ఎమ్మెల్యే గారు ఎస్టేల్ని గురించే మాట్లాడతాడు ఇప్పుడు ఆయనకి మేము ఇది ఆయన దృష్టికి తీసుకుపోతాము ఇక్కడ ఎస్టీ కాలనీ ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు కాలనీలు ఉన్నాయి ఇరవై ఐదు ఇల్లు ఉన్నాయి కుటుంబాలు ఉన్నారు ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నారు మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి దీన్ని ఆపడం లేదు దీనివల్ల అందుకని చర్య తీసుకోవాల్సిందిగా అందరం కోరుతున్నాము